ఈ లోకంలో మనుషులు ఏ పొద్దైనా వదిలిపెడతారు. ఎందుకు తెలుసా? అంటే ఈ లోకంలో ఎప్పుడు విడిచిపెట్టిపోతారో తెలియదు. కానీ నువ్వు దేవుని మీద ఎప్పుడైతే ఆనుకుని ఉన్నావనుకో, దేవుడిని ప్రేమిస్తూ ఉన్నావనుకో, దేవుడి చిత్తము కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నావనుకో, ఖచ్చితంగా దేవుడు బ్లెస్ చేస్తాడండి. దేవుడితో సత్సంబంధం కలిగి ఉన్నావనుకో, ఖచ్చితంగా దేవుడు అనేకులకు దీవెనకరంగా నిన్ను పెడతాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను పెడతాడు, అనేకులకు ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను పెడతాడని దేవుడి చిత్తము నీ జీవితంలో నెరవేర్చడమే. దేవుడి చిత్తము నీ జీవితంలో నెరవేర్చడమే. ఆ రోజు నా తల్లిని, నా తండ్రిని, నా కుటుంబాన్ని అందరినీ, అమ్మ మిమ్మల్ని ప్రేమిస్తా, తప్పిదము చేస్తే, పాపము చేస్తే, లోకానుసారంగా జీవిస్తే మీరు నాకు ఏ శిక్ష విధించినా నేను పడతా, కానీ నా దేవుడి మందిరానికి వదనకండి, కానీ నా దేవుడు చెప్పిన మాట చొప్పున జీవించకని చెప్పకండి. ఆ దేవుడు కలగజేస్తేనే నేను మీ ఇంట్లో పుట్టా, మీకే నేను పుట్టలే, మీరు నన్ను పుట్టించుకోలే. నన్ను ఎందుకు పుట్టించుకున్నాడో ఆ చిత్తము జరగాలిగా. ఆయన దగ్గరికి వెళ్తే నన్ను బాగుపరుస్తాడు, నాతో మాట్లాడతాడు, నన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మారుస్తాడు. ఒకవేళ మీ మాటలు విన్నాననుకో, మీ మాటలలో ఏ స్వార్థం ఉందో, ఏ దూరం ఉందో, ఏ తప్పిదం ఉందో, ఏ మీ కొరకు ఒకే స్థితిలో మీరు నన్ను పెంచాలనుకున్నారేమో, కానీ నన్ను కలగజేసిన దేవునికి నేను అర్పించబడితే నా జీవితమే మారిపోతుందిగా. కాబట్టి తల్లిగా, తండ్రిగా, కుటుంబ సభ్యులుగా మిమ్మల్ని గౌరవిస్తా, ప్రేమిస్తా, అయితే దేవుని కొరకు జీవిస్తా. గట్టిగా చప్పట్లు కొడతారా? ఎస్. నీ జీవితంలో కూడా దేవునితో సంబంధము కలిగినట్లయితే దేవుని యొక్క చిత్తము నీ జీవితంలో జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆ చదువమ్మా.
తన సిలువను ఎత్తుకొని
తన సిలువను ఎత్తుకొని
నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
తన ప్రాణమును దక్కించుకొనువాడు పోగొట్టుకొనును.
తన ప్రాణమును దక్కించుకునేవాడు దాన్ని పోగొట్టుకొనును.
కానీ నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును.
కానీ నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునేవాడు దాన్ని దక్కించుకుని. గట్టిగా చప్పట్లు కొడతారా?
ఈ భూమి మీద రారాజు లాంటి లైఫ్ జీవించాలంటే దేనికి భయపడకుండా, ఈ ఆత్మ దేవుడిచ్చాడు, ఈ బ్రతుకు దేవుడిచ్చాడు, దేవుని కొరకు జీవించి దేవునికి అప్పచెప్పాలి అంటే నా ప్రభు కొరకు జీవించాలని ఒక తీర్మానము నీలో పుట్టిందనుకో, అప్పుడే నువ్వు ధన్యుడిగా ధన్యురాలిగా జీవిస్తావంటే అది దేన్ని పోగొట్టుకోలేవు. ఎన్ని దీవెనలు నీ మీద దేవుడు ఈ భూమి మీద కుమరించాలనుకున్నాడో అన్ని దీవెనలను కుమరిస్తాడు. చివరికి నా ప్రభు కొరకు ప్రాణం పెట్టాలనుకున్నాడు, ప్రాణాన్ని ఏం చేస్తాడంట? దక్కించుకుంటాడంట. ఉన్నారా మనలో? హల్లెలూయా. పెడతారా ప్రభు కొరకు ప్రాణము? దేవుని యొక్క వాక్యం అంటది, నా ప్రభు కొరకు ప్రాణం పెట్టుటకు నేను సిద్ధంగా ఉన్న ప్రభు, నువ్వు నా కొరకు ప్రాణం పెట్టావు, నా పాపాల కొరకు ప్రాణం పెట్టావు, నా తప్పిదాల కొరకు ప్రాణం పెట్టావు. నేను ఒక మృగముగా ఉన్నప్పుడు, ఇష్టానుసారంగా జీవించినప్పుడు, శాంతి లేనప్పుడు, సమాధానం లేనప్పుడు, నెమ్మది లేనప్పుడు, ఒంటరి వారినైనప్పుడు, దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు, నా పరిస్థితిని ఎవరితో చెప్పుకున్నా అసహించుకుంటున్నప్పుడు, ఎటు పోవాలో తెలియనప్పుడు ప్రభువా నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ చిత్తము, ఇదిగో నా కొరకు నీవు ప్రాణం పెట్టావు, ఇదిగో చివరి రక్తము పట్టు సైతం నా కొరకు ప్రాణం పెట్టావు, నువ్వు నా కొరకు ప్రాణం పెట్టావు ప్రభా, నా బ్రతుకు కొరకు ప్రాణం పెట్టావు, నేను నీ కొరకు ప్రాణం పెట్టడంలో ఏముంది ప్రభా? నా జీవితము నీదే, నా లైఫ్ నీదే అది నువ్వు ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటావో నువ్వు ఎక్కడ ఉంటావంటే తండ్రి చిత్తము నీ జీవితంలో నెరవేర్చబడింది. నువ్వు పరలోకంలో ఉంటావు, ఈ భూమి మీద ధన్యుడిగా ధన్యురాలిగా ఉంటావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తావా? ఈ వ్యక్తి ప్రాణం పెట్టారా, ఎట్లా చచ్చిపోతావు? ఎట్టా? ఇది మృతుల లోకం. ఏ లోకం? లోకంలో ఉన్న వాళ్ళంటే చస్తావంటే హార్ట్ అటాక్ వస్తుంది, పనికి వస్తుందా? రాదు. ఇది మృతుల లోకం. నీకు దేవుడిచ్చిన జీవితంలో ఈ ఆయుష్నంతా దేని కొరకు వాడుకున్నావు? దేని కొరకు జీవించావు? దేని కొరకు ప్రాణం పెట్టావు? ఎలా నీ జీవితం అయిపోయింది, క్లోజ్. దేవుని కొరకు పరిగెత్తావా? లోకం కొరకు పరిగెత్తావా? పరీక్షించుకోలేదు నువ్వే. అని దేవుని కొరకు జీవించావనుకో, నువ్వు దీవించబడిన వ్యక్తివి, నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తివి. ప్రియ దేవుని బిడ్డ, ఆయనకు మనం ఇష్టముగా జీవించినట్లయితే ఆయన మనకు తల్లి తండ్రి అని పేరు పెట్టాడండి. హెబ్రీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 11-12 వచనాలు చదువుకుందాం.
పరిశుద్ధపరచు వారికి
పరిశుద్ధపరచు వారికి,
పరిశుద్ధపరచబడు వారికి
పరిశుద్ధపరచబడు వారికి
అందరికీ ఒకటే మూలము.
అందరికి ఒక్కటే మూలము.
ఈ హేతువు చేతను
ఈ హేతువు చేతను
వారిని సహోదరులని
వారిని సహోదరులని పిలుచుటకు చూడండి, దేవుడంట దేవుడి చిత్తము చేయవారి వారి నా సహోదరులని పిలుచుటకు దేవుడు సిగ్గుపడ్డాడు.
పిలుచుటకు ఆయన సిగ్గుపడక
దేవుడు నా సహోదరులని, ఏంటంటే నా సహోదరుని పిలుచుటకు ఆయన సిగ్గుపడ్డాడంట. ఆ చెప్పు, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను.
నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచును,
దేవుడి నామం తన సహోదరులకు, మనల్ని అంటే దేవుడి దృష్టిలో ఎవరంట? సహోదరులు. ఆయన నామం మనలో ప్రచురపరచుటకు సమాజము మధ్య
సమాజము మధ్య నీ కీర్తిని గానము చేతును.
నీ కీర్తిని గానము చేసేదను అనెను. హల్లెలూయా. మనమందరం కూడా యేసు క్రీస్తులో ఎవరు? సహోదరులము, సహోదరి, సహోదరులము, సహోదరులము. దేవుడే మనకు ఆ గొప్ప ధన్యత, ఆ గొప్ప కనికరం ఇచ్చి మనల్ని ఒక సంఘములో కలిపి, నా దేవుని బిడ్డలు నాకు ఇష్టమైనటువంటి వాళ్ళు. అందుకే మనమందరం కూడా మందిరానికి వస్తే వందనాలు చెప్పుకుంటాం. కొంతమంది వందనాలు చెప్తానే, అక్క వందనాలు, తమ్ముడు వందనాలు, బ్రదర్ వందనాలు. దేవునికి వందనాలు చెప్పేది. దేవుని దృష్టిలో మనమందరము సహోదరులము, సహోదరిని. కాబట్టి దేవుడు మనల్ని ఆ స్థితిలో పెట్టాడండి. ఆయన పిలుచుకున్నాడు. నా సహోదరులు ఎక్కడ పోయినా కూడా ఏ విధంగా ఉంటారంటే ఒకరికొకరికి వందనాలు ఏం చేస్తారు? కొంతమందికి ప్యాషన్ అయిపోయింది, వందనాలు చెప్పరు లేటెస్ట్ గా. దేవుడు కూడా వాళ్ళని చూసి, ఆహా వీళ్ళు కాదులే, వీళ్ళు నా వాళ్ళు కాదు, ప్రైజ్ లార్డ్ బ్రదర్, వందనాలమ్మా, హృదయపూర్వకం పలుకు ఎంత బాగుంటది. ఎందుకు చెప్పాలా? దేవుడి దృష్టిలో నువ్వెవరు? దేవుడి దృష్టిలో నువ్వెవరు? చిన్న పెద్ద, గురువు, సంఘము, సవాసము, విశ్వాసములో మనం ఎలా ఉన్నాం? ఉన్నామా దేవుని బిడ్డలుగా? వాళ్ళు మాత్రమే. ఎవరంట? దేవునితో సంబంధం ఉన్న వాళ్ళు మాత్రమే. వందనాలు చెప్పిన వెంటనే వందనాలు బ్రదర్. అప్పుడు ఇద్దరు కూడా ఎవరంటే దేవునిలో ఒక ప్రత్యేకించబడేటువంటి వాళ్ళు, అన్నాతమ్ముళ్ళు, సహోదరులు, సహోదరి, సహోదరులు, ప్రేమనురాగం కలిగిన వాళ్ళు, దేవునిలో ప్రేమనురాగం కలిగిన వాళ్ళు. మనం ఈ వందనాలు కూడా పెట్టలేదనుకో, మనలో ఆత్మీయతే లేదు. హల్లెలూయా. మన మినిస్టర్లైనటువంటి వాళ్ళు ఎక్కడ ఎప్పుడు కనొచ్చినా కూడా సిగ్గును పక్కన పెట్టండి. కొంతమంది ఇది ఈ రోగం ఇట్ట వందనాలు, ఇదేం రోగం వందనాలు, నేను కొడతానువా, నువ్వేమో లేకపోతే రాజకీయ నాయకుడిగా ఇట్ట అనుకుంటూ పోతానికి చేతులు జోడించి praise Lord brother, praise Lord అయ్యా, వందనాలక్క, వందనాలమ్మా అన్నప్పుడు నువ్వు దేవునితో సంబంధము కలిగి ఉన్నావు. ఇక్కడ జాతి, కులము, మతము భేదము లేదో. క్రీస్తులో మనమందరము కూడా అక్కాచెల్లెలము, అన్నా తమ్ములము. దేవుని సంఘములో దేవునితో ఏర్పాటు చేయబడి బంధము కలిగిన వాళ్ళము. దేవుడే సిగ్గుపడలేదంట. నా వాక్యానుసారంగా జీవిస్తే నేను వాళ్ళను అన్నదమ్ములు అంటాను, అక్కా చెల్లెలు అంటాను దేవుడు అంటున్నాడు. కాబట్టి మన జీవితములో ఆత్మీయత ఎలా ఉంది ఒక్కసారి పరీక్షించుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. చదువు.
నీ నామము నా సహోదరులకు
నీ నామమున సహోదరులకు ప్రచురపరుతును, సమాజము మధ్య
ప్రచురపరుతును, సమాజము మధ్య నీ కీర్తిని గానము చేతును.
నీ కీర్తిని గానము చేసెదను, మరియు
మరియు నేను ఆయనను నమ్ముకొని ఉందును
నేను ఆయనను నమ్ముకుని ఉందును అనియు, ఇదిగో నేనును
అనియు, ఇదిగో నేనును దేవుడు నాకిచ్చిన పిల్లలను
దేవుడు నాకు ఇచ్చిన పిల్లలను అని చెప్పుచున్నాడు.
అనియు చెప్పుచున్నాడు.
హల్లెలూయా. దేవుడు నాకు ఇచ్చినటువంటి పిల్లలను చెప్పుచున్నాడు. ఈ దేవుని పిల్లల యొక్క సంబంధం. లోక సంబంధం కావాలంటే దేవుని సంబంధం ఉండదు. దేవుని సంబంధం కావాలంటే లోక సంబంధము ఉండదు. దేవుని సంబంధం మనలో జరగాలి అంటే అది పరిపూర్ణంగా జరుగుతుంది. దేవుడు అంటే నా బిడ్డ, నా కూతురు, నా కుమారుడు, నా కుమార్తె, నా సన్. నా పేరేం పేరు? Son, God son. దేవుడికి స్తోత్రం. దేవుడి సన్ నేను. ముందేమో లోక సన్, బండన్న సన్. దేవుడి సన్నుగా మార్చబడిన తర్వాత దేవుడు ఏం చేశాడు తెలుసా? గాడ్ సన్ గా మార్చేశాడు. గాడ్ సన్ గా మార్చిన తర్వాత ఏం చేశాడు? మీ అందరికి సన్నుగా మార్చినాడు. మిమ్మల్ని చూసుకునే దానికి కాపరిగా ఇక్కడ పెట్టాడు. నా సన్, నా గొర్రెలను కాయ. ఏ గొర్రెలు ఎటువంటి జాగ్రత్తగా చూడు, నా గొర్రెలను సరిచేయి గాడ్ సన్. మా అమ్మ కూడా నేను తండ్రిని ఇక్కడ పెట్టాడు చూడండి. దేవుడికి నేను బిడ్డనైతే మీరు నాకు బిడ్డలు. మళ్ళీ ఉంటది కదా లైఫ్. హల్లెలూయా. కాబట్టి దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ఇప్పటి నుంచి మనము దేవుడి వాక్యానుసారంగా జీవిస్తూ ముందుకు సాగాలి. దేవుడి మాటలను దీవించునుగాక. కళ్ళు మూసుకుందామా? అడగండి ఈరోజు, ప్రభా నీ చిత్తము నా జీవితంలో జరుగునట్లుగా నీ మాటకు నేను కూడా లోబడతాను. నన్ను ఆశీర్వదించు, నన్ను వర్ధిల్లింపచేయి, నీ మహిమ నా మీద కుమ్మరించు ప్రభా అని అడుగు. అనేకుల మాటలు విని నా జీవితాన్ని నేను చెడగొట్టుకున్నాను ప్రభా, అలా కాదు, నీ మాట చొప్పున జీవిస్తా ప్రభా అని అడుగు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకే నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నా. ప్రతి బిడ్డను ఒక ఉద్దేశంతో నువ్వు పుట్టించ ప్రభా. నీ వాక్యము నీ బిడ్డలో ఉన్నట్లయితే, నీ వాక్యానికి విధేయత చూపించినట్లయితే ఈ లోకములో తను నీ పరిపూర్ణమైన చిత్తమును కుమ్మరిస్తా ఉన్నావు. ఈ వాక్యమున్న ప్రతి బిడ్డ జీవితంలో నీ చిత్తమును కుమ్మరించండి. నీ నామము ప్రచురము చేయు నిమిత్తము తండ్రి నువ్వు పుట్టించినటువంటి బిడ్డలు తండ్రి నిన్ను ఘనపరచునట్లుగా సహాయము చేయండి. ప్రేమతోను, సమాధానముతోను, సంతోషముతోను, ఆనందముతోను నీవు కలగజేసిన నీ బిడ్డలు నిన్ను కొనియాడి ఎన్ని దీవెనలైతే నీ బిడ్డల కొరకు సిద్ధము చేస్తావో అన్ని దీవెనలు కుమ్మరించండి. పరలోకమందున్న దీవెనలు, భూలోకమందున్న దీవెనలు, సమస్త విధమైన దీవెనలు, నీ మాట వినినట్లయితే గిన్నె నిండి పొర్లిపోయే దీవెనలను కుమరిస్తాన్నావుగా. ప్రతి విధమైన దీవెనలు కుమరించుమని సర్వశక్తిమంతుడైన యేసయ్య నామములో అడిగి దీవెనలను, మేళ్లను, ఆశీర్వాదములను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
మనుషులచే వెలివేయబడిన నన్ను నీవే కోరుకుంటివి. నీ గుణములను ప్రకటించుటకు నన్ను నీవే ఎన్నుకుంటివి. నీ గుణములను ప్రకటించుటకు నన్ను నీవే ఎన్నుకుంటివి.